హలో ఫ్రెండ్స్, ఈ హుండీ ఈరోజు పగలగొట్టేస్తున్నాం. ఇందులో ఉన్న చిల్లర కావాల్సి వచ్చింది. ఈ కాయిన్స్ని తీసుకోవడం కోసం హుండీ పగలగొట్టేస్తున్నాం. మనకు దగ్గరలో ఉన్న కదిరి లక్ష్మీ నరసింహస్వామి కోసం ఈ డబ్బంతా తీసేస్తున్నాం. దేవుడికి మొక్కుబడి ఉండింది, మూడు కేజీల చిల్లర వేయాలని మొక్కున్నాం. అందుకోసం ఈ చిల్లర అంతా తీయడం కోసం హుండీని విరగొట్టేశాం. అందులో ఉన్న చిల్లర, ఆ నోట్లు అవేనండి. ఆ నోట్లు బదులు చిల్లర తీసుకోవాలి, మార్చుకోవాలి. అదే అండి చిల్లర మొత్తం. ఆ పది రూపాయల నోటు అప్పుడు పాతకాలం ఉంది, ఒకటి వచ్చింది, దాంట్లో వేసేసాము. చూసారా, ఆ చిల్లర అంతా అదే. ఈ నోట్లకి బదులు చిల్లర తీసుకొని మార్చుకోవాలి. ఆ హుండీలో డబ్బంతా అదే. ఇందులో కొన్ని పాతకాలంవి ఉన్నాయండి కాయిన్స్. ఇది పెద్ద రూపాయి చూసారా, అప్పట్లో ఎక్కువ ఉండేటివి, ఇప్పుడు చాలా దొరకడం తక్కువ. రూపాయి బిళ్ళ ఇంకా కొన్ని ఉన్నాయి. ఇది కూడా రూపాయే. ఇది ఎవరో జపం చేస్తున్నట్టు ఉన్న బొమ్మ. ఇది ఒకటి. ఇంకా ఉన్నాయండి వేరే వేరేవి. మొత్తం ఈ చిల్లరంతా రూపాయలు, రెండు రూపాయలు, ఐదు రూపాయలు కాయిన్స్. ఈ ఐదు రూపాయలు వేయడం లేదు, దాని బదులు కూడా రూపాయలు, రెండు రూపాయల బిళ్ళలు వేస్తాం. ఈ నోట్ల డబ్బులంతా ఇదే అండి. ఈ నూరు రూపాయలు, ఐదు యాభై రూపాయల నోట్లు, ఇరవై రూపాయలు, పది రూపాయలు ఉన్నాయి. ఇంకా ఈ మొత్తం ఈ డబ్బు అంతా ఈ డబ్బు అంతటికి కాయిన్స్ తీసుకోవాలి. ఎంత ఉంటే అంత. మనకి మొత్తం మూడు కేజీల కాయిన్స్ కావాలి. ఇంట్లో మొక్కున్నారు, ఈరోజు వెళ్ళాలని అంత కలెక్ట్ చేసుకున్నాం.
ఇదే అండి ఈ చిల్లరంతా. దీనికి ఇంకా వేసుకోవాలి. మొత్తం మూడు కేజీలకి ఎంత చిల్లర వస్తుంది అనేది లాస్ట్లో చెప్తాను. మేము కొంచెం తూకం ఎక్కువగానే వేసుకున్నాం, మరి అది కూడా చెప్తాను ఎంత అయిందని. ఇదేంటి ఆ డబ్బంతా, ఆ నోట్లు. ఇది శుక్రవారం నైట్ తీసిన వీడియో. శనివారం వెళ్ళాలని అంతా తీసుకున్నాం. మేము ఇంట్లోనే తూకం వేసామండి. అవన్నీ ఇరవై రూపాయలు. మొత్తం ఇదంతా ఇంత అయిందండి ఈ నోట్ల డబ్బులు. అది మొత్తం ఇరవై రూపాయలు తక్కువ వెయ్యి రూపాయలు ఉన్నాయండి. ఎనిమిది వందల తొమ్మిది వందల ఎనభై రూపాయలు. ఇదంతా ఇంట్లో కొంచెం పెట్టిన చిల్లర, ఇంకొంచెం తీసుకొచ్చాం బయట, ఇంకా కావాల్సి వస్తుంది. ఆ నోట్ల డబ్బులంతా చిల్లర రూపంలో తెచ్చుకోవాలి. ఇంకా ఉందండి ఇంట్లో చిల్లర. మేము దేవుణ్ణి దేవుని గుడి దగ్గర ఇలా పెట్టుకున్నాము. ఈ కుబేర బొమ్మకి ఒక ప్లేట్లో పెట్టి ఇలా అప్పుడప్పుడు అందులో కూడా చిల్లర వేస్తూ ఉంటాం. దీ ఇందులో కూడా కొన్ని రూపాయలు రెండు రూపాయలు తీసుకొని వాటికి బదులు ఐదు రూపాయలు వేసుకున్నాం. ఇది ఒకటిన్నర పైసా అండి. ఇది ఇది ఎప్పటి నుంచినో ఉండింది, దాంట్లోకి వేశారు. ఇందాక ఈ ఈ ఐదు రూపాయల కాయిన్స్ హుండీలో కూడా పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ ఈ కుబేర బొమ్మ ప్లేట్లో ఉన్నదంతా రూపాయి రెండు రూపాయలకి అవన్నీ వేసేసాము. అవే అండి ఐదు రూపాయలు. ఇంకా కొంచెం చిల్లర కూడా అట్లా పెట్టాం రూపాయలు కన్నా. ఇంకా కావాలి, ఇంకా చిల్లర ఇంకా చాలా కావాలి. ఇది ఎట్లనే పక్కన పెట్టేస్తాం. ఇది ఎప్పుడో ఒకసారి మాత్రమే తీసుకుంటాము. ఇందులో ఈ ఐదు రూపాయలు, ఇది పది రూపాయల కాయనండి, ఇవి కూడా పక్కన పెట్టుకున్నాము. ఇవైతే వేయలేదు, అందులోకి తీసేసుకున్నాం. ఇది ఇరవై ఐదు పైసలండి, పావుల. ఇది ఖడ్గమృగం బొమ్మ.
ఇవన్నీ ఎంత అవుతుందా అని అన్ని చూస్తూ ఉన్నాం. అవన్నీ పక్కన పెట్టేసుకున్నాం. కాయిన్స్ అంతా లెక్క లెక్క పెట్టుకున్నాం ఇవన్నీ. దీనికి ఇంకా జత చేయాలండి, కాయిన్స్ ఇంకా చాలానే వేయాలి. మా అమ్మ నా చేత్తో కొంచెమే అని ఇస్తుంది. ఇవి ఇవన్నీ పాతవి, పాతకాలం నాటివి. అవన్నీ అవి వేయలేదు, వాటినే పెట్టుకున్నాం. పెద్ద రూపాయి, ఇంకా కొన్ని కొన్ని వేరే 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 కాయిన్స్. ఇదే అండి ఆ చిల్లర. హాఫ్ హాఫ్ కిలో వేసాం తక్కెడలో. ఇది మొత్తం పదహైదు వందల చిల్లర పడింది మాకు మూడు కేజీలకి. ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకున్నాం. ఇదంతా నరసింహస్వామి హుండీలో వేయాలి. ఇంకా పూజ సామాన్లు అన్నీ రెడీ చేసుకున్నాం, పూలు అవన్నీ. Please like and subscribe my channel.